అందరికీ నమస్కారం. ఈనాటి సమస్య, హనుమా లక్ష్మిని పెళ్లియాడుమని అభ్యర్థించే అబ్ధీసుడున్. హనుమా లక్ష్మిని పెళ్లియాడుమని అభ్యర్థించే అబ్ధీసుడున్. ఓ హనుమంతుడా, ఓ ఆంజనేయ స్వామి, మా లక్ష్మీదేవిని పెళ్లియాడు అని అభ్యర్థించాడు. ఎవరు అభ్యర్థించాడు? అబ్ధీసుడు. అబ్ధీసుడు అనగా సముద్రుడు. ఆ క్షీరసాగరుడు హనుమంతుడిని లక్ష్మీదేవిని పెళ్లి ఆడమని అడుగుతున్నాడు. మనకు తెలుసు లక్ష్మీదేవి నారాయణుడి యొక్క భార్య. అందుకే మనం అంటాం ఉమామహేశ్వరాభ్యా నమః, లక్ష్మీ నారాయణాభ్యా నమః, వాణి హిరణ్య గర్భాభ్యా నమః అంటాము. అలాంటి లక్ష్మి, పైగా హనుమంతుడు త్రేతాయుగం నాటివాడు, అనగా లక్ష్మీదేవి సీతాదేవిగా జన్మించి ఉన్నది. అలాంటి సీతారాముల యొక్క పాదదాసుడు హనుమంతుడు. అటువంటి హనుమంతుడిని సముద్రుడు వచ్చి లక్ష్మిని పెళ్లి చేసుకోమని అడుగుతున్నాడు. మరి ఈ సమస్యను మనం ఎలా పూరిద్దామో చూద్దాం. ఘనమౌ క్షీర సముద్రముంజిలుకు లగ్నం బంధు, ఘనమౌ క్షీర సముద్రముంజిలుకు లగ్నం బంధు, శ్రీదేవితా జనయించెన్ జలరాశి ఇంట, శ్రీదేవితా జనయించెన్ జలరాశి ఇంట, హరి విశ్వాత్మండు విష్ణుండు, హరి విశ్వాత్మండు విష్ణుండు, ఈ వనితం చేకున తగ్గవాడనుచు, ఈ వనితం చేకున తగ్గవాడనుచు, దివ్యన్ సింధుజన్ గుకవాహను, దివ్యన్ సింధుజన్ గుకవాహను, మా లక్ష్మిని పెళ్లియాడుమని అభ్యర్థించే అబ్ధీసుడున్. దివ్యన్ సింధుజన్ గుకవాహను, మా లక్ష్మిని పెళ్లియాడుమని అభ్యర్థించే అబ్ధీసుడున్. పూర్వకాలంలో క్షీరసాగర మదనం జరుగుతున్నప్పుడు అమృతం కోసం ఆ సమయంలో దేవతలు రాక్షసులు మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకొని, వాసుకిని తాడుగా చేసుకొని, కింద కుదురుగా కూర్మావతారుడైనటువంటి మహావిష్ణువుగా చేసుకొని చిలుకుతూ ఉన్నప్పుడు అమృతం కంటే ముందుగా అనేక అనేక మహాత్మ్యం కలిగినటువంటి వస్తువులు వచ్చాయి. వాటితో పాటు శ్రీదేవి కూడా జన్మించింది, ఆ లక్ష్మీదేవి జన్మించింది. ఇక్కడ జలరాశి ఇంట ఆ క్షీరసాగరంలో ఆమె జన్మించింది. అప్పుడు అబ్ధీశుడు అనుకుంటున్నాడు ఇలాగా, హరి విశ్వాత్ముండు విష్ణుండు ఈ వనితం చేకున తగ్గవాడు. ఇటువంటి ఈ లక్ష్మీదేవిని, ఇంత సౌభాగ్యవతి అయినటువంటి ఈ లక్ష్మీదేవి నుంచి భర్తగా తగినవాడు ఎవడయ్యా అంటే ఈ విశ్వానికి మూలకారుడైనటువంటి ఆ హరి విశ్వాత్ముండు విష్ణువే తగినవాడు. కాబట్టి దివ్యన్ సింధుజన్ గుకవాహను, దివ్యన్ అనగా దివ్యమైనటువంటి ఈ మహాలక్ష్మిని సింధుజన్, సింధు అంటే సముద్రం, సముద్రం నుంచి జన్మించే కాబట్టి అమ్మవారు సింధుజ అవుతుంది. కాబట్టి పైగా ఘూక వాహన, ఘూకము అనగా గుడ్లగూబ, లక్ష్మీదేవి యొక్క వాహనము గుడ్లగూబ కాబట్టి ఈమె ఘూక వాహన అవుతుంది. అటువంటి గుహక వాహనం మా లక్ష్మిని పెళ్లియాడు, మా యొక్క లక్ష్మీదేవిని పెళ్లియాడు అని అబ్ధీశుడు కోరుతున్నాడు శ్రీ మహావిష్ణువుని. పైగా మా అంటంలో మా అని అన్నా కూడా లక్ష్మీదేవి అని అర్థం ఉంది. ఇక్కడ మా లక్ష్మి, మా యొక్క లక్ష్మిని పెళ్లి ఆడు అని మహావిష్ణువుని అభ్యర్థిస్తున్నాడు. అంతే తప్ప ఇక్కడ హనుమంతుడిని పెళ్లి ఆడమని కోరటం లేదు. హనుమ అన్న పదాన్ని మనం రెండు ముక్కలుగా చేసి ఘూకవాహనం అనక గుడ్లగూబను వాహనముగా కలిగినటువంటి ఆ లక్ష్మీదేవిని, మా లక్ష్మిని, మా యొక్క లక్ష్మీదేవిని పెళ్లియాడు అని అబ్ధీశుడు అభ్యర్థిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ హనుమ కస గూక వాహనం మా లక్ష్మి అని రెండుగా విడిపోయి కాబట్టి ఇక్కడ హనుమని కోరటం లేదు, మహావిష్ణువుని లక్ష్మీదేవిని పెళ్లి ఆడమని కోరుతున్నాము. కాబట్టి ఘనమౌ క్షీర సముద్రముంజిలుకు లగ్నం బందు, ఘనమౌ క్షీర సముద్రముంజిలుకు లగ్నం బందు, శ్రీదేవితా జనియించెన్ జలరాశి ఇంట, శ్రీదేవితా జనియించెన్ జలరాశి ఇంట, హరి విశ్వాత్ముండు విష్ణుండు ఈ వనితంచే కొన తగ్గవాడనుచు, హరి విశ్వాత్ముండు విష్ణుండు ఈ వనితంచే కొన తగ్గవాడనుచు, దివ్యన్ సింధుజన్ ఘుకవాహను, దివ్యన్ సింధుజన్ ఘుకవాహను, మా లక్ష్మిని పెళ్లియాడుమని, మా లక్ష్మిని పెళ్లియాడుమని అభ్యర్థించే అబ్ధీశుడున్. వీడియో వీక్షించినందుకు ధన్యవాదములు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.